Bigg Boss Telugu season 9లో ప్రస్తుతం ఎమోషన్స్ పీక్స్కి చేరాయి. ఎందుకంటే బిగ్ బాస్ హౌస్లో ప్రస్తుతం ఫ్యామిలీ వీక్ జరుగుతుంది. హౌస్లోకి ఒక్కొక్కరిగా కుటుంబ సభ్యులు ఎంట్రీ ఇస్తుండడంతో హౌస్మేట్స్ ఎమోషన్స్ అయితే మామూలుగా లేవు. బిగ్ బాస్ హౌస్ కన్నీళ్లతో తడిసి ముద్దయిపోతుంది. తాజాగా బిగ్ బాస్ హౌస్లోకి భరణి కూతురు ఎంట్రీ ఇచ్చింది. ముందుగా నాన్నని కౌగలించుకొని దెబ్బలు ఎక్కువగా తగిలాయి నాన్న, నువ్వు జాగ్రత్తగా ఉంటూ అంటూ జాగ్రత్తలు చెప్పింది. ఆ తర్వాత తనూజ గురించి మాట్లాడుతూ తనూజ అక్కతో ఎందుకు మీరు మాట్లాడడం లేదు నాన్న, మీరు మొదట్లో ఎలా ఉన్నారో అలాగే తనూజ అక్కతో ఉండండి. తనూజ అక్కకి మీపై స్వచ్ఛమైన ప్రేమ, ఇష్టం ఉన్నాయి. ఇప్పటికీ కూడా తనూజ అక్క మిమ్మల్ని నాన్న అని పిలవాలనే ఉంది. కానీ మీ గేమ్ గురించి, మీ గురించి ఆలోచించి మీరు ఎక్కడ నెగిటివ్ అవుతారో ఏమో అని తనూజ అక్క భయంతో మీతో ఎక్కువగా క్లోజ్గా ఉండలేకపోతుంది. కానీ తనూజ అక్కకి మీపై చాలా ప్రేమ ఉంది. అది నేను చాలా బాగా గమనించాను అంటూ తనూజలో ఉన్న ప్రేమని మొత్తం తండ్రికి చెప్పేసింది భరణి కూతురు. ఇక అలాగే దివ్య గురించి మాట్లాడుతూ దివ్య అక్కతో మాట్లాడండి, కానీ ఒక్క దివ్య అక్కతోనే మాట్లాడాలి అన్న సెల్ఫిష్నెస్ నాకైతే అస్సలు నచ్చలేదు. దివ్య అక్క కోసం నువ్వు తనూజ అక్కతో మాట్లాడకుండా ఉండడం కూడా నాకు ఏమాత్రం నచ్చడం లేదు. దివ్య అక్కతో మాట్లాడండి, అలాగే తనూజ అక్కతోనూ కూడా మాట్లాడి క్లోజ్గా ఉండండి. అంతేకాని ఒకరి దగ్గరే స్టక్ అయి ఉండాల్సిన అవసరం లేదు. అలాగే మీరు తనూజ అక్కతో ఉంటే చాలా పాజిటివ్గా, చాలా ఎనర్జెటిక్గా ఉంటున్నారు అంటూ చెప్పింది. సో దివ్య వేస్ట్, తనూజ బెస్ట్ అంటూ ఫైనల్గా అయితే ఒక్క మాటలో తేల్చి పడేసింది భరణి కూతురు. ఎందుకంటే దివ్య దగ్గర ఉంటే పొజిటివ్నెస్తో తనూజతో మాట్లాడకూడదు, తనూజతో ఏం చేయకూడదు అంటూ చెప్పుకొస్తుంది. కానీ తనూజ మాత్రం అందరితో మాట్లాడండి, అందరితో ఉండండి అంటూ ఆయన గేమ్ గురించి కూడా ఆలోచించి మాట్లాడుతుంది. భరణి కూతురు దివ్య తనూజల గురించి భరణికి చెప్పిన పాయింట్స్ కరెక్ట్ అంటారా? మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి.